ఈరోజు చాలామంది అసలు ఎమ్మెల్యే వస్తాడా రాడా, నిన్నటి నుంచి కూడా నాకు ఫోన్లు, ఒకవైపు ఎస్పీ గారు, ఒకవైపు ఐజీ భగత్ సార్ గారు, మరి పీస్ఫుల్గా జరుగుతుందా, ఎలా జరుగుతుంది, ఏ జరుగుతుంది అని వాళ్ళందరూ. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు, మా పిసిసి అధ్యక్షులు, వారి ఆశీర్వాదంతో నన్ను ఈరోజు ఒక రామ్జీ గోండ్ గడ్డ మీద నాకు అధ్యక్ష పదవి ఇవ్వడం, దాంతో ఆ ప్రాంతవాసులందరూ కూడా నేను ఫ్రైడే నుంచి సండే వరకు ఖానాపూర్ ఏరియాలో ఉంటా. ఆ ప్రాంతంలో ఉండడం వల్ల మరి ఆ ప్రాంతవాసులందరూ కూడా పెద్ద ఎత్తున కలవడంతో ఈ యొక్క వేదికలో కొంత ఆలస్యంగా రావడం అనేది జరిగింది. నా సిద్ధాంతం ఒకటే, బాబాసాహెబ్ అంబేద్కర్ని నమ్ముతా. బాబాసాహెబ్ అంబేద్కరు ఆ రోజులో ఒక మాట నాకు చాలా గుర్తుంది, దేశానికి సమస్య వస్తుంది, నీ జాతికి సమస్య వస్తుంది, ఎటువైపు ఉంటావని అడిగినప్పుడు దేశానికి సమస్య, జాతికి సమస్య చెప్పిన ఆ జాతి వైపునే ఉంటానని ఆ రోజులో బాబాసాహెబ్ అంబేద్కర్ మాట్లాడడం అనేది జరిగింది. ఈరోజు కూడా ఈ వేదిక మీద కూడా రావడానికి కారణం ఒకవైపు జాతి, ఒకవైపు పోరాటం, ప్రభుత్వం ఎటువైపు ఉండాలి అనే ఆలోచనతో బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాన్ని నమ్మి ఈ వేదిక మీద వచ్చి ఈరోజు వీళ్ళకి వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు అన్ని స్పీచ్లు నేను ఇక్కడ లేకపోయినా మినిట్ టు మినిట్ అన్ని రకాల అంశాలు నేను వింటూ వస్తున్నా. మరి వాటన్నిటికీ తప్పకుండా ఈ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేగా తప్పకుండా ప్రతిదానికి కూడా సమాధానం చెప్పాలనే ఆలోచనతో ప్రత్యేకించి నేను ఇక్కడ రావడం అనేది జరిగింది. మీ అందరికీ తెలుసు, మనం ఈ వేదికనే కాదు అనేక వేదికలు గత 30 సంవత్సరాల నుంచి పోరాటాలు జరుగుతున్నాయి. దాంట్లో అటవీ హక్కుల చట్టాలే కావచ్చు, లంబాడి తొలగింపు అంశమే కావచ్చు, పేసనే కావచ్చు, 1 ఆఫ్ 70 చట్టం కావచ్చు, అనేక రకమైన పోరాటాలు జరుగుతున్నాయి, జరుగుతూనే ఉన్నాయి. కానీ దానికి పరిష్కార మార్గాలు దొరుకుతలేవు. వాస్తవంగా ఈ వేదిక మీద చాలామంది నాయకులు, కోవ లక్ష్మి గారు కావచ్చు, మిగతా తిరుపతి గారు కావచ్చు, చాలామంది మాట్లాడరు, మిగతా నాయకులు ఎందుకు కనపడతలేరని. ఈరోజు సోయం బాపురావు కావచ్చు, ఆత్రం సగు గారు కావచ్చు, గోడం నగేష్ గారు కావచ్చు, చాలామంది సరే వారికి సమయమా లేకనా ఇంకేదైనా కారణాలు కావచ్చు, రానంత మాత్రాన తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి ఉద్యమంలో వారి యొక్క భాగస్వామ్యం ఉన్నది, అది మనందరికీ తెలుసు, ఇంక్లూడింగ్ గోడం నగేష్తో సహా. ఎందుకంటే ఆ రోజుల్లో ఉద్యమాలు చేశామంటే ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంగా, బోధ్ కేంద్రంగా, ఆసిఫాబాద్ కేంద్రంగా, అదేవిధంగా సరూర్నగర్ కేంద్రంగా, ఢిల్లీ కేంద్రంగా ఉద్యమాలు నడిచినాయి. ఆ రోజుల్లో వారి నాయకత్వంలో నడిచాయి. సరే, వారి నాయకత్వం తర్వాత కొత్త నాయకత్వం ఈరోజు వచ్చింది. కొత్త నాయకత్వంలో మరో ఉద్యమం నడుస్తుంది, అది సుప్రీంకోర్టు వరకు. అదే అంశాన్ని మనం సుప్రీంకోర్టులో తీసుకెళ్ళినాం. ఆ యొక్క అంశం మీద ఈరోజు గ్రౌండ్లో దబాలంతా కూడా ఈరోజు సుప్రీంకోర్టు అనే బోన్లో ఉన్నది. ఆ బోన్లో ఉన్న బోల్ని తప్పకుండా వాళ్ళు ఇచ్చారు నోటీస్ని ఈరోజు తెలంగాణ రాష్ట్రానికే కాదు, ఈరోజు తెలంగాణ రాష్ట్రంతో పాటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, కర్ణాటక కావచ్చు, మిగతా రాష్ట్రాలు కూడా నోటీస్ పంపినట్టు మరి ఎవరైతే కేసు వేసిన వాళ్ళు మత్తడిగూడలో మీటింగ్ అయిన తర్వాత నా దగ్గరికి వచ్చి వాళ్ళందరూ కూడా మాట్లాడడం జరిగింది. మాట్లాడే క్రమంలో నేను వాళ్ళందరికీ విజ్ఞప్తి చేసిన, ఒకవేళ నోటీసులు వస్తే ఇంటెలెక్చువల్ టీం అందరూ కూడా కలిసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి రిప్లై వెళ్ళాలనుకున్నప్పుడు మనం రాష్ట్ర ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రిని కావచ్చు, మంత్రులు కావచ్చు, సిఎస్ని కావచ్చు, గిరిజన సంక్షేమ శాఖ చెందిన సెక్రటరీ కావచ్చు, కలిసి రిక్వెస్ట్ చేస్తాం అని ఆ రోజుల్లో నేను మాట్లాడమని జరిగింది. దాని తర్వాత నోటీసులు వచ్చాయని రాలేదని నాకు తెలియదు. ఆ మధ్యలో ఇదే మీటింగ్కి ఆహ్వానించడానికి మరి ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా నాకు ఆహ్వానిస్తే ఆ రోజు మళ్ళీ అడిగితే కొంతమంది వస్తే లేదు గోడం గురించి లేదన్నా మాకు ఇంకా క్లారిటీ లేదు అన్నప్పుడు సరే ఎవరైతే కోర్టులో కేసు వేస్తారో వాళ్ళని పిలవండి అని పిలిచి మొన్న రీసెంట్లీ పిలిస్తే ఎవరైతే వాళ్ళు కొంతమంది వచ్చిందని చెప్పడం అనేది జరిగింది. మరి అదే క్రమంలో నేను కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్యదర్శితోటి మాట్లాడి వచ్చేనా రాలేదా అంటే నేను మాట్లాడింది నాకు తెలిసి ఫ్రైడే కావచ్చు, మరి టికెట్స్ వేరే రోజు హాలిడే, మరి ఇమీడియట్లీ మేము తెలుసుకొని చెప్తాం సార్, వస్తే మాత్రం తప్పకుండా మేము పంపిస్తామని వాళ్ళు చెప్పడం అనేది జరిగింది. కాబట్టి సోదరులారా, నేను కోరుకునేది ఒకటే, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు లేని తప్పులు జరిగినాయి కావచ్చు, అనైతికంగా కలిపిన కావచ్చు, కానీ ప్రస్తుత పరిస్థితుల్లో మనం ఏ రకంగా మనం ముందుకెళ్లాలో ఏ విజ్ఞానవంతులుగా మనం ఒకవేళ ఆలోచన చేయకపోతే ఈరోజు మనం ఎన్ని ఉద్యమాలు చేసినా మనం అనుకున్నాం ఐడీఏకి సంబంధించి జీవో నెంబర్ 3 ఎన్ని పెద్ద ఉద్యమాలు జరిగినాయి, పెద్ద పెద్ద ఉద్యమాలు జరిగినప్పుడు కూడా మరి జీవో 3 కొట్టుకుపోవడం వల్ల ఈరోజు ఆదివాసులకు ఎవరికి ఉద్యోగాలు లేనటువంటి పరిస్థితి. ఈరోజు ఇక్కడ పెద్ద ఆయన కూడా మాట్లాడిండు, ఈరోజు పేసా చట్టం గురించి, వనం చట్టం గురించి, అదేవిధంగా అడవి హక్కుల చట్టం గురించి. ఈరోజు చట్టాన్ని ఎవరు అమలు చేయాలి? ఈరోజు విజ్ఞానవంతులుగా మనం కూడా ఆలోచన చేయాలి. ఈరోజు ఆ విషయంలో మనం ఆలోచన చేయకపోతే ఇంకా ఎమ్మెల్యేనో పిఓనో ఇంకెవరినో తిట్టుకుంటా పోతే ఆ సమస్యలకు పరిష్కారం వాళ్ళకు దొరకాయి. పుండు మన దగ్గర ఉంటే, పుండు ఎక్కడుంటే అక్కడ మందు రాయక ఎక్కడో మందు రాస్తే ఆ పుండు యొక్క రోగం తీరదు. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, ఈరోజు చట్టాలంటే అమలు కావాలంటే ఎవరు చేయాలి, అది ఒకసారి ఆలోచన చేయాలి. క్షేత్రస్థాయిలో మనం చట్టాల గురించి బాగానే మాట్లాడతాం, ఎందుకంటే ఈ వేదిక మీద కొన్ని విషయాలు మాట్లాడితే కొందరికి కోపం వస్తుంది, కొందరికి ఇది అనిపిస్తుంది. కానీ ఆదివాసీ ప్రజలకు అందరికీ కూడా వాస్తవమైన విషయాలు తెలిస్తే నిజంగా వాళ్ళు కూడా ఇది నిజమా అనే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి సోదరులారా, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళం, ఈరోజు నేను ఎప్పుడైతే చట్టసభలో అడుగు పెట్టినప్పుడు నేను అసెంబ్లీలో మొట్టమొదటిసారి నేను ఒకటే మాట్లాడినా, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో లంబాడా వర్సెస్ ఆదివాసీ సమస్య పరిష్కారం కావాలి, ఆ యొక్క ఏదో ఒక మార్గం చూపడమని నేను అసెంబ్లీ సాక్షిగా నేను మాట్లాడమని జరిగింది.
ఈ పంచాయతీని తెంచుతామా పంచుతామా ఏదో ఒక చేయాలని నేను అసెంబ్లీ వేదికగా మాట్లాడమని జరిగింది. అదేవిధంగా ఇదే కాకుండా ఇక్కడ వేదిక మీద చాలా మంది పెద్ద మనుషుల్ని ఈరోజు సీఎం దగ్గర తీసుకెళ్లేసి కూర్చోబెట్టి మాట్లాడినాం. దాంతోపాటు సెక్రటరీలకు తీసుకెళ్లేసి కూర్చోబెట్టి మాట్లాడాం. అక్కడ కొన్ని అంశాల విషయం గురించి చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి గారు కావచ్చు అన్ని కొన్ని సూచనలు చేయడం అనేది జరిగింది. మరి అట్లాంటి విషయంలో మనం ఏం చేద్దాం? అదేవిధంగా మీరు ఈ రోజు అయితే నోటీసులు అయితే మరి చెప్తున్నారో ఈ నోటీసు విషయంలో మనం ఏం చేద్దాం? అసలు నిజంగా వస్తే మనం పోయి రిక్వెస్ట్ చేయాలా, రిక్వెస్ట్ చేయకపోతే యుద్ధం చేయాలనేది ఒకసారి మనమే ఆలోచన చేయాలి. ఒకవేళ గవర్నమెంట్ దగ్గర నోటీసులు వచ్చి ఇవ్వకపోతే ధర్మయుద్ధం ప్రకటించాలి. ఒకవేళ అక్కడ నోటీసులే రాకపోతే మనం ధర్మయుద్ధం ముందే చేయడం వల్ల తర్వాత మనం పోయి ప్రభుత్వాన్ని కలవడం వల్ల ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు కొంత ఆగ్రహానికి లోనే ఆస్కారం ఉంటుంది. ఏం రానప్పుడు మమ్మల్ని ఎందుకు ప్రశ్నిస్తున్నారు, ముందే అడుగుతున్నాడు అనే ఆలోచన వస్తుంది. కాబట్టి ఆదివాసీ సోదరులు నేను కోరుకునేది ఒకటే, ఎవరైనా జాతిలో పుట్టినోడు జాతికి అన్యాయం చేయాలని ఎవడు కూడా కోరుకోరు. కానీ జాతిలోని నాయకుల్ని కాపాడాల్సిన బాధ్యత కూడా మనదే. నేను అనేక వేదికల్లో మాట్లాడినా, ఈరోజు సోయం బాపురావుని తిట్టకండి, ఆత్రం సక్కు గారిని తిట్టకండి, కోవలక్ష్మిని తిట్టకండి, నాగేష్ సార్ని తిట్టకండి, ఇంకోటి నన్ను కూడా తిట్టకండి. రాజకీయాలు వేరు, ఉద్యమాలు వేరు. ఈరోజు ఉద్యమాల పరంగా మనకు చైతన్యం వచ్చింది, కానీ రాజకీయపరమైన చైతన్యం మనకు రాలే. అదే లంబాడి సోదరులకి ఉద్యమపరమైన చైతన్యం లేదు, కానీ రాజకీయపరమైన చైతన్యం వాళ్ళకు ఉన్నది. వాళ్ళకి మనకున్న తేడా అదే. వాళ్ళలో ఉన్నది లాబింగ్, మనలో ఉన్నట్టు లాబింగ్ లేదు. కాబట్టి ఈ రకంగా ఏ రకంగా ఉన్నటువంటి మేధావులు ఆలోచన చేసి ముందుకెళ్తారో ఒక్కసారి ఆలోచన చేయాలి. కాబట్టి సోదరులారా, మిమ్మల్ని కోరుకునేది ఒకటే, మీరు ఎజెండా తోటి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టారు, ఆ ఎజెండా అంశాల మీద చాలా సున్నితంగా పునరాలోచన చేయండి. ఈరోజు మనం వేదిక మీద మనం అందరం కూడా ఉన్నాం, కొన్ని రోజులు మనల్ని కూడా చూస్తారు, నాతో సహా. ఒకవేళ వాళ్ళే తిరుగుబాటు చేస్తే ఇదే ముంగుటున్న వాళ్ళే మన మీద రాలేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. దాని ఎలాంటి సందేహం లేదు. వాళ్ళు రాలేకుండా ఉండాలంటే ఉన్న వాస్తవ విషయాలు కూడా వాళ్ళు కూడా తెలవాలి. కాబట్టి ఉన్నాం ప్రభుత్వాలు, నిజంగా ప్రభుత్వాల నుంచి తప్పిదాలు ఉంటే ఆ ప్రభుత్వాన్ని ఏ రకంగా అడుగుదాం? ఈ రోజు మన తర్వాత ప్రారంభించిన ఈ మాలమాదికి సంబంధించిన ఉద్యమం, ఈరోజు మందకృష్ణ గారు చేసిన పోరాటం ఏ స్థాయికి చేరింది? ఈరోజు చట్టసభలు కూర్చొని అసెంబ్లీలో తీర్మానం చేసి ఈరోజు వర్గీకరణ చేయాలని ఈరోజు మేమే పెద్ద ఎత్తున తీర్మానం చేసినాం. మరి అలాంటి తీర్మానం ఈరోజు కోవలక్ష్మి గారు కావచ్చు, మిగతా చాలా మంది కొంతమంది వేదిక మీద వాళ్ళు మాట్లాడరు. ఈరోజు నేను చాలా స్పీచ్లు వింటూ పోయినా, ఈరోజు ప్రభుత్వంలోని ఎమ్మెల్యేని తిడితే చప్పట్లు కొడతాం, కేరింతలేస్తాం. ఈరోజు మనది మనమే కేరింతలు చప్పట్లు కొట్టడం కాదు. ఈరోజు మన వాళ్ళని ఎట్లా కాపాడదాం, ఈరోజు చట్టసభలో ఏ రకంగా మన యొక్క ప్రాతినిధ్యాన్ని అక్కడ వహిస్తాం. ఈరోజు వెడమ వచ్చే చట్టసభలు లేకపోతే కొన్ని అంశాలు బయటికి రావు. సరే, నా ప్లేస్లో మీరు ఇంకెవరైనా ఉండండి, తప్పు లేదు. కానీ నా ప్లేస్లో ఇంకెవరైనా వేరే వాడు ఉన్నప్పుడు దాని యొక్క బాధ ఆవేదన ఏముంటుందో మీరు ఆలోచన చేయండి.
కాబట్టి సోదరులారా, నేను అనేది ఒకటే, ఈరోజు ఉన్నటువంటి నాయకుల్ని ఆర్థికంగా కావచ్చు, లాబియంలో కావచ్చు, మీరు ఉన్నటువంటి వాళ్ళు ఏ రకంగా వాడాలనుకుంటారో ఆ రకంగా వాడడానికి ప్రయత్నం చేయండి. మేమేమైనా మాట్లాడితే రోడ్డు మీద తీసుకొచ్చి అరే వెడ్మ బొజ్జు ఇట్లా చేస్తుండు, గట్ల చేస్తుండు, ఆ రకంగా మాట్లాడుతున్నారు. మరి ఎన్నికల గురించి మాట్లాడే క్రమంలో చాలా విషయాలు మాట్లాడతాం. అదే ఎన్నికలు వస్తే ఎవరు కూడా వన్ సైడ్ ఉండే పరిస్థితి కాదు. ఇంతకుముందు కొంతమంది వ్యక్తులు అన్నారు, ఈరోజు ఏమైనా చేస్తే మీ వెంటనే మేము ఉంటామని మాట్లాడతారు. మరి ఇదే నాదే ఎన్నికని ఆలోచన చేద్దాం. ఈరోజు బూత్లలో ఓట్లని చూద్దాం, ఎటువైపు పోతాయి ఓట్లు, మనకి ఎటువైపు నుంచి మనకు ఓట్లు వస్తాయి ఒకసారి మనం ఆలోచన చేయాలి. అందుకే నేను అంటున్నా, ఉద్యమంలో ఎంతైతే చైతన్యం ఉందో రాజకీయం కూడా అదే చైతన్యం ఉండాలి, అదే చైతన్యం ఉండాలి. ఈ రోజు దానికి పరిష్కార మార్గాలు చట్టసభలే. ఈ రోజు చట్టసభలు కోళ్ళ మంది అంటారు, అక్కడ పోయి మాట్లాడితే అయిపోతుంది కదా, పరిష్కారం అయితే అవుతుంది కదా మనం అనుకుంటాం. కానీ ఈరోజు చట్టసభలో ఇష్టారీతిన మాట్లాడడానికి అవకాశాలు లేవు. ఈరోజు మేము మెజారిటీ ఆఫ్ పీపుల్, మేము మెజారిటీ ఆఫ్ ఎమ్మెల్యే ఏడుగురం ఉన్నాం కావచ్చు, 12లో 6 వాళ్ళు, మిగతా 7 మేము, 5 వాళ్ళు, మిగతా 7 మేము ఉన్నప్పటికీ ఏడుగురు అంతా మాత్రమే కాదు, ఉన్నటువంటి బీజేపీ ఎమ్మెల్యేలు కావచ్చు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కావచ్చు, అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, అందరు కూడా సంపూర్ణమైన మద్దతు ఇస్తేనే ఈరోజు చట్టసభల్లో బిల్ పాస్ అయ్యి కేంద్రానికి వెళ్తుంది. కేంద్రానికి వెళ్తే అక్కడ ఆ యొక్క పార్లమెంట్లో ఆమోదం, రాష్ట్రంలో ఉన్న దేశంలో ఉన్న అందరు ఎంపీలు కలిసి అక్కడ ఆమోదం తెలిపినే ఆ సమస్యలకు పరిష్కార మార్గాలు దొరుకుతాయి. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఎక్కడికో పోరాటాలు ఆపని చెప్తలేరు. 10 సంవత్సరాల పోరాటాలన్నీ కూడా ఆగినాయి, అన్ని ఉద్యమాలు ఆగినాయి. కానీ ప్రజాస్వామ్యం బతకాలంటే పోరాటాలు ఉండాలి. ఈరోజు మాట్లాడాలి, నిలదీయాలి. నిలదీసినప్పుడే ప్రజా సమస్యలు బయటకు వస్తాయని ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ఈ యొక్క ధర్నాలు, రాస్తారోకోలు ఏదైనా చేయడానికి ఈరోజు రాష్ట్రంలో అవకాశాలు కల్పించడం అనేది జరిగింది. కాబట్టి సోదరులారా, ఈరోజు మనం ఇంత పెద్దన ఇక్కడ మీటింగ్ చేస్తున్నామంటే ఎలాంటి అనుమతులు లేకుండానే, మరి నిన్న మనం పోయి మరి ఎస్పీ గారు, డీజీపీ గారు వాళ్ళందరూ కూడా మాట్లాడిన తర్వాత సరే మీరు శాంతియుతంగా చేయండి, కానీ ఎక్కడ కూడా డిస్టర్బ్ చేయకండి అంటే ఈరోజు వేల మంది పోలీసులన్నీ పహారా చేసి ఈరోజు వాళ్ళందరూ కూడా మన యొక్క మీటింగ్ని నడిపేటట్టు చేస్తున్నారు. కాబట్టి నేను కోరుకుంటున్నా, నేను రాష్ట్ర ప్రభుత్వం అధికార పార్టీలు ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఆదివాసులు ఎక్కడ కూడా విధ్వంసము ఇంకేదో చేయాలనే ఆలోచన ఉండదు. కానీ ప్రభుత్వాల తరపు నుంచి ఏవైతే కొన్ని అయ్యేటుంటాయో ఆ సమస్యలకు పరిష్కార మార్గాలు కావాలి. డెవలప్మెంట్, అభివృద్ధి ఇది కామన్గా జరుగుతుంటది. కానీ అసలైన ఎజెండా ఏదంతో ఆ ఎజెండా విషయంలో మనం ఏ రకంగా వెళ్ళాలో ఒక్కసారి మేధావులందరూ కూడా కూర్చొని మాట్లాడాలి. నేను మెట్ల పాపయ్య గారు కావచ్చు, గొంతు వెంకటరమణ కావచ్చు, నాకు హైదరాబాద్ కేంద్రంగా నా ఇంటికి వచ్చినప్పుడు నేను కొన్ని విషయాలు వాళ్ళతో డిస్కస్ చేసిన, ఇక్కడ వాళ్ళతో కూడా నేను కొన్ని విషయాలు డిస్కస్ చేసిన. ఈరోజు మేము లేకపోతే కోపము ఆవేశంతో మనం మాట్లాడితే సమస్యలకు పరిష్కార మార్గాలు దొరకాయి. కాబట్టి సోదరులారా, ప్రతి విషయంలో తోడు నీడగా ఈరోజు ఉన్నట్టు ఎమ్మెల్యే అందరం కూడా మీతోటి మీకు తోడుగా ఉంటాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఈ యొక్క ఉద్యమం విషయంలో మనం ఇక్కడే కాదు ఢిల్లీ వరకు తీసుకెళ్దాం అనుకున్నాం. కొంతమంది అయితే వాళ్ళు తీసినామని మాట్లాడడం, అనేక విషయాలు మనం మాట్లాడినాం. కానీ ఎందుకు పరిష్కార మార్గాలు దొరకలేదు, ఎందుకైతే లేదో మనం ఆత్మవిమర్శన చేసుకోవాలి.
కాబట్టి సోదరుల బాయికనే దాన్ని.